సార్ని కలవడానికి వచ్చాను, కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. హత్య అనే సినిమా మూవీ ఉంది కదా, దానిపైన నాలో నా నా పైన కానీ నా తల్లి పైన కానీ వేరే వాళ్ళకి కావాల్సిన విధంగా వక్రీకరించి కొన్ని పార్టీ అయితే ఒక పార్టీ ఉంది ప్రత్యక్షంగా, పేరు చెప్పదలుచుకోలేదు. సార్ గారికి సార్ గారి దృష్టిలో పెట్టాను, ఎస్పీ గారి దృష్టిలో పెట్టాను.
బ్రో పక్కకు రా.
ఆ సినిమా వెంటనే నిలిపివేయాలని చెప్పేసి. చేసింది నలుగురే, చేసింది నలుగురు, చేసింది నలుగురు అయినప్పుడు అది నిజమైనప్పుడు ఎనిమిది మంది అని కూడా చెప్పుకొని రాసుకోవచ్చు కదా. వాట్సాప్ గ్రూపులో అయితేనేమి, ఫేస్బుక్ ఫేస్బుక్లో అయితేనేమి, దేంట్లో అయినా కూడా వాళ్ళు చేసింది నలుగురు అని చెప్పి ఈ విధంగా మమ్మల్ని చేస్తే సొసైటీలో ఈ మార్కెట్లో ఎట్లా తిరగాలి? మేము ఆల్రెడీగా ముప్పై తొమ్మిది నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి ఈ విధంగా నరకం అనిపిస్తుంటే మళ్ళీ మా మనోభావాలు దెబ్బతీసే విధంగా హత్య అనే సినిమా చిత్రీకరించారు. ఈ మధ్యకాలంలో నేను చెప్పాను దీని కేసు గురించి, నాకు తెలిసిన విషయాలు పంచుకోవడానికి పంచి ఆల్రెడీ సార్కి చెప్పాను. దాన్ని సార్ దృష్టిలో పెట్టాను. సార్ దాన్ని రెఫర్ చేసి అట్లనే ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి సార్ అని సార్ని కోరాను. సార్ చూస్తా అన్నారు, దాన్ని రెఫర్ చేస్తానన్నారు.
సెక్యూరిటీ కావాలని ఏమన్నా అడిగావా?
టికెట్ కానీ
అడిగాను అడిగాను
ఆ? ఇప్పుడు ప్రజెంట్ గన్మెన్స్ ఏమన్నా ఇచ్చారా మీకు?
ఏమీ లేదు. ఇంటి దగ్గర పికెట్ అరేంజ్ చేశారు సార్, రెండు రోజులు అయింది.
మీరు అప్రూవల్గా మారుతున్నారని అంటున్నారు వాస్తవానికి.
తెలిసిన విషయాల వరకు చెప్పడం అప్రూవల్ అంటే ఇంక నేనేం చేయలేనండి.
మీరు ఎందుకు ఇది సెక్యూరిటీ ఎందుకు అడుగుతున్నారు? ప్రాణహాని ఎవరి నుంచి ఉంది?
అంటే అందరి మధ్య నేను సైలెంట్ కూర్చోలే కదా, బయటకు వచ్చి నా ఫైట్ నేను లీగల్ ఫైట్ నేను చేసుకుంటున్నా. వాళ్ళు కొంతమంది వ్యక్తులకు నచ్చలే, ఆ వ్యక్తుల పేర్లు సార్కి చెప్పాను, సార్ గారి దృష్టిలో పెట్టాను.
గత ప్రభు గత ప్రభుత్వమా ఈ ప్రస్తుత ప్రభు ప్రభుత్వం ఇచ్చిందే మీకు థ్రెట్?
ఇది ఇటు చూడండి, ఇటు చూడండి సునీల్, ఇటు
ఏది
మీకు థ్రెట్
చూడండి.
అన్నా
గత ప్రభుత్వం
ప్రభు ఏదైనా
అంటే మీరు చెప్పిన పేర్లు అక్యూజ్డ్లో ఉన్నారా లేకపోతే బయట ఉన్నారు?
అక్యూజుల్లో ఉన్నారు, బయట వ్యక్తులు ఉన్నారు, కొంతమంది వ్యక్తులు ఉన్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి సార్ గారి దృష్టిలో పెట్టాను.
అంటే గత గత ప్రభుత్వం చెందినవారా ప్రస్తుత గవర్నమెంట్
వాళ్ళే ఉండొచ్చు, వీళ్ళైతే కాదు, వాళ్ళే ఉండొచ్చు.
గత ప్రభుత్వం చెందిన వారే
అవును అవును,
జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాతనే
గత ప్రభుత్వం అని నేనేం చెప్పలేదన్నా. కొంతమంది వ్యక్తులు వాళ్ళకి తొత్తులుగా ఉండే వ్యక్తులైనా ఆ పార్టీ అనే నేను కూడా అనలేదన్న.
అది ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు.
కొంతమంది వ్యక్తులకు పార్టీకి రుద్దాల్సిన అవసరం లేదు, ప్రస్తుతానికైతే అది జరుగుతుంది. అది సార్ గారి దృష్టిలో పెట్టాను. ప్రాణాన్ని ఉంది సార్, నాకేం జరిగినా వీళ్ళని చెప్పి సార్కి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది.
బ్రదర్, జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాతనే మీరు మొదటిసారిగా మీడియాలలోకి రావడము, నాకు ఈ విధంగా నాకు ప్రాణహాని ఉందని చెప్పడము, సాక్షుల విషయాలు బయటకు మాట్లాడడం, జైలుకు ముందు పోవడానికి బయటకు వచ్చిన తర్వాత ఎందుకు ఇంత డిఫరెన్స్ వచ్చింది?
మీడియా ముందరే చెప్తే ఇంకా మీకు సేఫ్టీ ఉంటుంది కదా.
అంటే కొంతమంది వ్యక్తుల మాట వినలేదని చెప్పి లోపల జైల్లో ఇబ్బ పడిన ఇబ్బందులు ఉంటాయి కదన్న దృష్టిలో. నాలుగు సంవత్సరాలు నేను జైల్లో ఉన్నప్పుడు నోరెప్పలే నోరెప్పలే అన్నారు ప్రెస్ మీట్ పరంగా కానీ ఏదైనా కానీ. ఇప్పుడు ఇప్పుతున్నా ఇప్పుడు నచ్చడం లేదు వాళ్ళకి, జన మందికి, జనాలకు జనాలకు కాదు కానీ మా మా కేసులో ఉన్న వ్యక్తులకు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. అందుకని నేను బయటకు వచ్చి చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు అంటున్నారు. కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మాలాంటి సామాన్య కుటుంబాలు దీంట్లో ఇంత పెద్ద కేసులు ఇరుక్కున్నప్పుడు మా ఫైట్ మేము చేసుకోవడం తప్పు లేదు కదా.
కేసు మీద మీ అభిప్రాయం ఏంది ఫైనల్గా?
త్వరలో తేలుతుందన్న విచారణ అయితే స్టార్ట్ అవుతుంది. న్యాయస్థానం పరిధిలో ఉన్న దాన్ని హత్య అని ఇంకోటని ఇంకోటని మళ్ళీ మీ దగ్గర డబ్బు హోదా ఈరోజు ఉండొచ్చు, రేపు ఉంటుందో ఉండదో తెలియదు, నేను బతుకుతానో బతుకున్నా కూడా తెలియదు. మరి అలాంటప్పుడు మమ్మల్ని ఇప్పుడు నా గురించి అంటే ఏమైనా చేసుకోవచ్చు, ఈ కేసులో ఏమైనా రాసుకోవచ్చు వాళ్ళు రాసిన వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ మా అమ్మ పైన మేము ఎలా తలెత్తుకుని తిరగాలి? ఆడవాళ్ళ సమాజంలో వాళ్ళ అమ్మగారికి మనం ఇట్లే చెప్తే వాళ్ళు అట్లే తిరుగుతారా? వాళ్ళ భార్యలు అయితేనే ఇంకోటి అయితేనే వాళ్ళు అట్లే తిరుగుతారా? కాదు కదా. అదన్న సార్ దృష్టిలో పెట్టాను,
అంటే మీరు ఈ బెదిరించినారా అని చెప్తున్నారు కదా, ఆ బెదిరించిన వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పడానికి ఇబ్బంది?
సార్ గారి దృష్టిలో పెట్టాను అన్న. జైల్లో బెదిరింపులు అయితేనే బయట బెదిరింపులు ఏమి కంప్లైంట్
అంటే విత్ నేమ్స్తో పెట్టారా సార్?
లేదన్న. చెప్పాను సార్కి, ఉన్నాయి జరుగుతుంది అన్నాడు సార్, టూ డేస్లో తీసుకుంటా అన్నాడు. రైట్
ఇప్పుడు హత్యలో నీకు ఇబ్బంది ఏంది?
అన్న. తెలుస్తుందా అంటే మీరు చూసిన ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే మీకే తెలుస్తుంటుంది కదన్న. మేము చెప్పేదానికంటే మీకే ముందే ముందు మీరే పది పసిగట్టేది.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఒకటి సునీల్ గారు, ఇప్పుడు దస్తగిరి అనేటువంటి వ్యక్తి ఉన్నాడు, ఆయన నాకు ఎవరి వల్ల భయం ఉందనేది ఓపెన్గా చెప్తా ఉన్నాడు.
ఓకేనా అవునా?
అంటే మీరు ఎట్లా ఓపెన్గా చెప్పలేక?
మీ పరంగా చెప్పుకోలేకపోవచ్చు అన్న. నేను దస్తగిరి మ్యాటర్ నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఆయన న్యాయస్థానం పరిధిలో ఉన్న వ్యక్తి, నేను న్యాయస్థానం పరిధిలో భిక్షతో బయటకు వచ్చిన వ్యక్తిని, వాళ్ళ గురించి నేను మాట్లాడినాను.
నేను దస్తగిరి గురించి అంటాలే.
సార్కి చెప్పాను, తెలియజేశాను మీడియా ముఖంగా. దీని గురించి ఇది మాట్లాడి మళ్ళీ నేను ఇబ్బందులు పడి ఇవన్నీ నేను తట్టుకోలేమన్నా. ఆల్రెడీగా నేను బయటికి రావడానికి చాలా ఇబ్బందులు పడ్డారు నా ఫ్యామిలీ. ఓకేనా
నో, మీ సామాజిక వర్గం అన్నారు, మీ సామాజిక వర్గం వాళ్ళే మీకు నచ్చడం లేదా?
అంటే ఈ ఈ ఈ హత్య సినిమా ఎవరు తీసింటారు అనుకుంటున్నారు మీరు?
అన్న?
మీరంటే మీ సామాజిక వర్గం వాళ్ళే నచ్చలేదా?
సినిమా సినిమా సునీల్ గారు, ఈ హత్య సినిమా ఎవరు తీసింటారని మీకు అనుమానం?
ఇప్పుడు గత పార్టీ తీసిందని ఓపెన్గా చెప్తున్నాను, ఓకేనా?
Okay,
అన్నా మీ సామాజిక వర్గం చెందిన వాళ్ళే మీరు నచ్చడం లేదా?
సామాజిక వర్గం చెందిన వాళ్ళు వాళ్ళతో ఇబ్బందులు పెట్టిస్తున్నారు, బయట వాళ్ళతో కూడా ఇబ్బందులు పెట్టిస్తారు.
right.
Okay.
గురించి కంప్లైంట్ చేశారు.